ఒక పక్కన కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్క వాటి ఆధారంగా ఈలోపు ఏది బడ్జెట్లో కొత్తగా అమరావతికి ఇవ్వడం, దాంతో వచ్చినటువంటి సంతోషంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి కేంద్రంలో చేస్తున్నటువంటి యాక్టివిటీతో ఆగ్రహంతో ఉన్నటువంటి చంద్రబాబు ఇవాళ అసెంబ్లీ వేదికగా కీలకమైనటువంటి ఉపన్యాసం ఇచ్చారు. ఆర్థిక ఇబ్బందుల వల్ల బడ్జెట్ కూడా పెట్టుకోలేని పరిస్థితి, రెండు నెలల సమయం తీసుకుని బడ్జెట్ పెట్టాలనే ఆలోచనకు వచ్చాం. పివి తెచ్చిన ఆర్థిక సంస్కరణలు దేశానికి పెను మార్పులకు నాంది పలికింది. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో బ్రహ్మాండంగా అభివృద్ధి సాధ్యమైంది. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలోనే భారత్ మొదటి లేదా రెండో స్థానానికి వస్తుంది. విజన్ టూ థౌజండ్ ట్వంటీ తయారు చేశాక అభివృద్ధి ప్రారంభించాం. ఆనాడు ఐటీకి ప్రాధాన్యం ఇచ్చాం. ఇవాళ మన వాళ్ళు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కనిపించే పరిస్థితి. జూన్ నాలుగున వెలువడిన ఫలితాలు ప్రజా చైతన్యానికి నిదర్శనంగా నిలిచినాయి. తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్, యాభై ఏడు శాతం కూటమికి ఓట్లు పడ్డాయి. నా రాజకీయ జీవితంలో ఏ రాజకీయ పార్టీకి ఇట్లాంటి విజయ ఫలితాలు చూడలేదు. ఈ స్థాయి విజయానికి చాలా కృషి ఉంది. గత ఐదేళ్లు చాలా ఇబ్బందులు పడ్డాం. జైలుకు వచ్చి పవన్ కళ్యాణ్ నన్ను పరామర్శించారు. క్లిష్ట సమయంలో ఓటు చీలకూడదనే ఒకే